Hi hello welcome to ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు? అందరు చాలా బాగా చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మా చెల్లి వాళ్ళకి గ్యాస్ సిలిండర్ లేదనమాట, అయిపోయింది. సో ఈరోజు గ్యాస్ సిలిండర్ వస్తుంది. పొద్దున్నే వంట చేయాలంటే అది వెళ్ళిపోయింది స్కూల్కి, క్యాంటీన్లో తింటా అని చెప్పి. సో వాళ్ళ ఇంటి నుంచి ఫోన్ చేసింది, నువ్వుల రైస్ చేయమంది అనమాట పిల్లలకి బాక్సు, మా మరిది గారికి కూడా అందరికి కలిపి నువ్వుల రైస్ చేయమంది. సో నువ్వుల రైస్ ఐదు డబ్బాలు రైస్ కడిగి పెట్టేశాను కుక్కర్లో. అండ్ నువ్వులు పొడి చేసుకోవడానికి ఏం చేయాలో అది నేను ఇప్పుడు ఇక్కడ దానికి నువ్వుల రైస్కి కావాల్సినవన్నీ నేను రెడీ చేసుకుంటాను. ఇప్పుడు రైస్ అయితే పెట్టేశాను. సో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు అయితే పెట్టాను, పెట్టి కొన్ని ధనియాలు వేయాలన్నమాట. ఫస్ట్ చేస్తున్నాను నేను శనగపప్పు, ఫస్ట్ శనగపప్పు వేస్తున్నాను. అండ్ మినపగుండ్లు, సో మినపప్పు వేసాను. అండ్ జీలకర్ర. అండ్ ఇప్పుడు కొన్ని మనం ధనియాలు వేసుకోవాలన్నమాట, మరీ ఎక్కువ పట్టవు, ఒక టూ స్పే స్పూన్స్ అంత ధనియాలు. ఇవి డ్రై రోస్ట్ చేయాలి. కొంచెం రోస్ట్ అయిన తర్వాత మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి సరిపడినన్ని. ఇది రైస్ అయ్యే లోపల మనం ఇవి రెడీ చేసుకోవాలి. ఇవి చక్కగా కొంచెం రోస్ట్ అవ్వాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం ఎండుమిరపకాయలు తగినన్ని మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి ఇందులో. తర్వాత లాస్ట్కి నువ్వులు వేసుకోవాలి దింపే ముందు. సో ఇవి కొంచెం వేగుతున్నాయి కదా, ఇప్పుడు నేను ఎండుమిర్చి వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు. మావి ఎండుమిర్చి కొంచెం కారం ఉన్నాయన్నమాట. సో కారాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఇవి కొంచెం మావి ఎండుమిర్చి కారం ఉన్నాయి, అందుకే నేను కొంచెం తగ్గించి వేసాను. సో ఇవి ఇంకా మంచిగా వేగాలి. వేగినప్పుడు కొంచెం ఎర్రబడుతున్నప్పుడు లాస్ట్లో మనం నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి మనం. మిర్చి రంగు మారుతున్నప్పుడు, ఎండుమిర్చి రంగు మారుతున్నప్పుడు మనం నువ్వులు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. సో చూడండి, పప్పులు అయితే కలర్ చేంజ్ అవుతున్నాయి కొంచెం కొంచెం. ఇంకొంచెం చేంజ్ అయిన తర్వాత అప్పుడు నువ్వులు వేస్తాను.
సో ఎండుమిరపకాయలు కూడా కలర్ చేంజ్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే కొంచెం. సో ఈ టైంలో నేను నువ్వులు వేసేస్తున్నా. ఇప్పుడు నేను ఇంకా నువ్వులు వేస్తున్నాను. సో నేను ఒక చిన్న బౌల్ నువ్వులు తీసుకున్నాను, నువ్వులు వేసేస్తున్నా. ఇది నువ్వుల రైస్. ఇవి కొంచెం చిట్చిటా చిట్చిటా అనే వరకు మనం వేయించుకోవాలి. మంచిగా వేగితేనే టేస్ట్ ఉంటుందన్నమాట. సో అవి చిట్చిటా చిట్చిటా అనే వరకు మనం వేయించుకోవాలి. సో అంటూనే ఉన్నాయి, వేయగానే మీకు సౌండ్ వినపడుతుందా? చిట్చిటా చిట్చిటా అంటున్నాయి. సో చూడండి, నువ్వులు కూడా వేగిపోయాయి, పప్పులు వేగిపోయాయి చక్కగా. అండ్ ఇప్పుడు దీన్ని మనం బంద్ చేసుకొని కొంచెం చల్లారబెట్టుకోవాలి. చూడండి, చిట్చిటా చిట్చిటా అంటున్నాయి, సౌండ్ అయితే వినిపిస్తుంది కదా. సో కొంచెం కరివేపాకు వేసాను. ఇది కూడా డ్రై రోస్ట్, భలే కమ్మటి వాసన వస్తుంది. ధనియాలతో పాటు ఈ కరివేపాకు కూడా వేగుతుంటే భలే కమ్మటి వాసన వస్తుంది. సో ఇప్పుడు దీన్ని మనం బంద్ చేసుకుందాం. ఆ వేడికి కరివేపాకు డ్రై అయిపోతుంది. ఓకే, ఇది చల్లారి పెట్టుకుందాం ఇప్పుడు. ఇంకా కుక్కర్ అయితే విజిల్స్ రాలేదు. దీంట్లోకి కొంచెం ఆనియన్స్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. సో చూడండి, నువ్వులు ఇవన్నీ వేయించినవి ఇందులో వేసుకున్నాను. అండ్ ఇందులో నేను ఉప్పు వేస్తున్నాను కొంచెం. మళ్ళీ మనం అన్నంలో వేసి కలుపుకోవచ్చు సరిపోకపోతే. నేనైతే వేసాను ఇందులో ఉప్పు, కొంచెం మరింతే వేసాను. సరిపోకపోతే మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇది గ్రైండ్ చేశాను మెత్తగా. సో దీన్ని ఇప్పుడు మనం అన్నం రెడీ అయినాక దాని మీద చల్లేసుకోవాలన్నమాట. సో పెద్ద బాండి అయితే పెట్టాను నేను, ఇనుప మూకుడు పెట్టాను పెద్దది. ఆయిల్ అయితే కొంచెం దీనికి ఎక్కువే పడుతుంది అనమాట. సో ఆయిల్ వేసాను. ఇందులో మనం పోపు గింజలు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు వేసాను, జీలకర్ర, ఆవాలు కావాలంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు మనం పోపులోనే, కానీ నేను వేయట్లేదు. ఆవాలు కూడా వేసాను. అండ్ కొంచెం ఇంగువ నెయ్యితో వేసుకుంటే, నెయ్యితో పోపు చేస్తే కూడా బాగుంటుంది. పైన మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు కొంచెం. సో ఇంగువ వేసాను, కరివేపాకు. ఈ పోపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలన్నమాట. ఇవన్నీ కొంచెం ఎర్రగా అయిపోవాలి, పోపు మంచిగా వేగాలి. సో ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. నేను ఐదు డబ్బాలు రైస్ వేసాను కాబట్టి పెద్ద కుక్కర్లో, సో అందరి కోసం కాబట్టి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. వేగుతుంది పోపు. సో పోపు వేగింది, ఆనియన్స్ వేస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు, ఆనియన్స్ కొంచెం వేగాలన్నమాట. మంచిగా వేగితేనే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇవి ఆనియన్స్ వేగుతున్నాయి. సో ఆనియన్స్ చక్కగా కలర్ చేంజ్ అయ్యాయి, వేగినాయి. ఇప్పుడు మనం ఈ ఇందులో ఉన్న రైస్ అంతా ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో రైస్ వేసాను, ఇది మొత్తం కలపాలి మనం కలిసేలాగా. చూడండి ఇలా కలిపాం కదా, ఇందులో నేను ఈ పొడి అయితే వేస్తున్నాను. ఫస్ట్ కొంచెం వేస్తున్నాను, చూసుకొని మళ్ళీ వేస్తాను, ఎందుకంటే కారం ఎక్కువైతే పిల్లలు తినలేరు కదా, అది కొంచెం కారంగానే ఉంది. సో ఇప్పుడు ఇది మొత్తం నేను కలిసేలాగా కలుపుతాను. మా సిత్తుగాడు కలిపింగ్స్ నాకు చైన్ వస్తుందంటే మా సిత్తుగాడు కలుపుతుంది. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. సో దీని మీద అది అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలన్నమాట. కింద పోతుంది.
ముగ్గురు సరిపోవట్లే.
ఇంత పెద్ద మూకుడు పెడితే
అన్నం కూడా అంతే ఉంది మమ్మీ. సారీ.
ఓ నీ కలుపుడు చల్లకుండా నువ్వు కలిపేసరికి సగం అయిపోయేటట్టుందిగా అన్నం.
అవును మమ్మీ, సగం తగ్గింది కదా. వేయాలి.
కొత్తిమీర కూడా వేసాను. సో కలుపుతుంది. యమ్మీ యమ్మీ నువ్వుల పొడి అన్నం రెడీ.
మ్మ్.
ఎట్లుంది?
ఇప్పుడు యమ్మీ ఉంది.
సూపర్ ఉందంట, సూపర్ టేస్ట్ ఉందంట. అది పొయ్యి మించే తీసుకొని దీని టేస్ట్ చెప్తుంది.
నిజంగా బాగుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయింది మమ్మీ.
ఓకే, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇది తినేటప్పుడు చూపిస్తా, ఎలా ఉందో చెప్తా. అండి వేడి వేడిగా నువ్వుల అన్నం, నువ్వుల రైస్. సో మా చెల్లి చెప్పింది అనమాట.
ఆల్రెడీ నోట్లో పెట్టుకుంది.
ఎంత బాగుందో ఫుల్ వీడియో నేను పెడతాను చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంది. మా శ్రీతజ అసలు నువ్వులే తిందు, అట్లాంటిది అది కూడా తెచ్చుకుంది. బాగుంది, దానికి కూడా నచ్చింది. ఎంత బాగుందో, చాలా సింపుల్ అనమాట చేసుకోవడం. కావాలా మీకు? తినండి. కూరగాయలు ఏం లేనప్పుడు, రోజు కూరలే ఏం తింటామని బోరు కొట్టినప్పుడు ఇట్లా వెరైటీగా ట్రై చేయండి. బా అదిరిపోయింది అసలు. నాకైతే నువ్వులంటే చాలా ఇష్టం, ఇంక అసలు వదిలే సమస్య లేదు.